Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వైజాగ్లో అయితే వినాయక చవితి సందడి మామూలుగా లేదండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మేము కూడా చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వినాయకుడిని నిమజ్జనం చేయడానికి బీచ్కి అయితే వచ్చామండి. ఈ బీచ్ దగ్గర క్రౌడ్ అయితే మామూలుగా లేదు. మేము ఎప్పుడు నార్మల్గా అయితే ఇంటి దగ్గర పందిర్లో ఇచ్చేసేవాళ్ళం. కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మాత్రం మేము కూడా సరదాగా అలా బీచ్కి వెళ్తున్నాం. ఎలాగా ఆ రోజు వినాయక చవితి రోజు అందరికీ సెలవు కాబట్టి అలా బీచ్కి వెళ్ళి కాసేపు ఉండి వచ్చేవాళ్ళం. అలాగే ఈ ఇయర్ కూడా మేము బీచ్కి వెళ్ళాం. బీచ్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంది ఈరోజు మాత్రం. పోలీసులు కూడా అలానే ఉన్నారండి బీచ్లో. మా పిల్లలందరూ కూడా చక్కగా రెడీ అయిపోయారు బీచ్ కనగానే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వినాయకుల్ని తీసేసుకుంటారని తెలిసి కొద్దిగా గోల పెట్టారండి. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే మావాడు స్టార్ట్ చేశాడు. కానీ బీచ్లో ఆడిపించడానికి తీసుకెళ్ళేసరికి ఇంకా ఆపేశారండి. చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఉంది. పోలీసులు కూడా చాలామంది ఎక్కువ మందిగా ఉన్నారు. ఈసారి అయితే మనం నిమజ్జనం చేయడానికి బీచ్లోకి అలౌ చేయలేదు, వాళ్ళే విగ్రహాలను తీసేసుకున్నారు. ఫస్ట్ మేము ఒకవైపు వెళ్ళడం జరిగిందండి. అక్కడ ఈ పోలీసులు విగ్రహాలు తీసేసుకుని పంపించేస్తున్నారని మేము మళ్ళీ ఇంకొక వైపు వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ కూడా తీసేసుకున్నారు. ఇంకొక ఆమె చెప్పిందండి, మొత్తం ఎక్కడ కూడా పోలీసులు అయితే లోపలికి వెళ్ళడం లేదని చెప్పింది. ఇంకా అందరితో పాటు మేము కూడా ఇలా ఇచ్చేయడం జరిగిందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది. అందరూ కూడా జనం చాలా ఎక్కువగా వచ్చారు. అండ్ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. ట్రాఫిక్లో ఇంటికి వెళ్ళేసరికి ఒక 2 అవర్స్ పట్టింది. ఈ ట్రాఫిక్ వల్ల మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి 9 అయిపోయింది. అలాగే వైజాగ్లో గాజువాకలో కూడా చాలా భారీ విగ్రహాలు పెట్టడం జరిగింది. చీరలతో ఒక వినాయకుడిని పెట్టారండి. అదేవిధంగా శివలింగాలతో కూడా ఒక వినాయకుడిని పెట్టడం జరిగింది గాజువాకలో. మేము అవి కూడా చూడడానికి వెళ్ళాము. అంటే వినాయక చవితి రోజు వెళ్ళగానే ఒక 3 డేస్ బ్యాక్ మేము వెళ్ళడం జరిగింది. అవి కూడా చాలా అంటే బాగున్నాయి చాలా. వైజాగ్లో ఉన్నవారు తప్పకుండా చూడడానికి వెళ్ళండి. మొత్తానికైతే ఈ ఇయర్ అందరూ కూడా వినాయక చవితి బాగా చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. అందరు కూడా ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం కొత్తవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. లాస్ట్ వరకు వీడియోని చూసినందుకు చాలా thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care friends, bye bye.